అవకాశం, అద్భుత అవకాశం, శివానుగ్రహం పొందే అపూర్వమైన అవకాశం. బద్రీనాథ్, కేదార్నాథ్ వంటి చార్ధామ్ యాత్రలో ఆ పరమేశ్వరుణ్ణి అర్చించిన రుద్రాక్ష పొందే అవకాశం. సమస్యలతో చిక్కుబడి బాధపడకండి. భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసిన మునిరాజ్ గురూజీ తపఃఫలంగా పొందిన రుద్రాక్షలు ఉచితంగా అందిస్తున్నారు. కుటుంబంలో కలతలు, సంతాన వైఫల్యం, పట్టి పీడిస్తున్న అనారోగ్యం, నరఘోష, సర్పశాపం, ఇలా ఏ సమస్యలకైనా ఉచిత జ్యోతిష్య సలహాలు ఇవ్వబడును. మరియు శివానుగ్రహమైన రుద్రాక్షను అభయంగా అందుకోండి ఉచితంగా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మా బ్రాంచీలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కలవు. Cell nine three eight one six five nine three seven eight.
నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం. కీలక నిర్ణయాలు తీసుకున్న కేబినెట్. జూన్లో అమ్మకు వందనం నగదు జమ చేయాలని తీర్మానం. రోహింగ్యాల వలసలతో నిరుద్యోగం, అంతర్గత భద్రతకి ప్రమాదం. పోలీసులు అప్రమత్తంగా ఉండాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచన. రాష్ట్రంలో రాక్షస పాలన సాగుతోంది. కలియుగంలో రాజకీయాలు చేయాలంటే కేసులు, జైళ్లకు భయపడకూడదు. వైఎస్ జగన్ వ్యాఖ్యలు. గుంటూరులో ఉత్సాహంగా టీడీపీ మినీ మహానాడు. అన్ని వర్గాలకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని నేతలు వెల్లడి. మిర్చియార్డ్ అక్రమాలని వెలికితీస్తామని ఎమ్మెల్యే మాధవి ప్రకటన. సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించడంతో పాటు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రధానంగా జగన్ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ అంశంపై కేబినెట్ లో ప్రస్తావనకు వచ్చింది. మద్యం కుంభకోణం దర్యాప్తులో ఎవరు మాట్లాడవద్దని, అనవసరంగా మాట్లాడితే మరొక రకంగా వెళ్తుందని మంత్రులకు సీఎం తెలిపారు. సిట్ నిష్పక్షపాతంగా దర్యాప్తు చేస్తుందని, వాళ్ల పని వాళ్ళని చేసుకునివ్వాలని అన్నారు. మద్యం కుంభకోణంపై మాట్లాడితే ఇంకో రకంగా ఉంటుందని, అందుకని దర్యాప్తు సంస్థలకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలని సూచించారు. మద్యం కుంభకోణంపై పత్రికల్లో వచ్చిన వార్తలు చూసి ఎవరు మాట్లాడవద్దని సీఎం స్పష్టం చేశారు. రెవెన్యూ సమస్యలపైన కూడా కేబినెట్ లో ప్రస్తావించారు. రెవెన్యూ సమస్యలు చాలా పరిష్కారం కావటం లేదని అన్నారు. ఎన్ని సమస్యలు పరిష్కారం అయ్యాయి అనేది మూడు నెలలకు ఒకసారి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. అదేవిధంగా తల్లికి వందనం జూన్ నెలలో ఇవ్వాలని నిర్ణయించారు. స్కూల్ పునఃప్రారంభం అయ్యే రోజున ఇచ్చేయాలని స్పష్టం చేశారు. అలాగనే గ్యాస్ సిలిండర్లకి సంబంధించి మంత్రుల్ని సీఎం ఆసక్తికర ప్రశ్న వేశారు. గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తున్నాం కదా, వాళ్ళింటికి వెళ్లి మహిళల్ని అడిగి కాఫీ పెట్టి ఇవ్వమని ఎంతమంది మంత్రులు అడిగారని సీఎం ప్రశ్నించగా మంత్రులు ఎవరు వెళ్లలేదని చెప్పారు. దీంతో జిల్లాల పర్యటనకు వెళ్లినప్పుడు తానే వెళ్తున్నానని, మంత్రులకి కూడా తప్పనిసరిగా వెళ్లాలని ఆదేశించారు. ప్రతి జిల్లాకు ఒక యూనివర్సిటీ ఉండాలని చెప్పారు. ఏలూరులో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ, రాజమండ్రిలో తెలుగు యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని చెప్పారు. అన్నదాత సుఖీభవని కేంద్ర ప్రభుత్వంతో కలిసి వేద్దామని అన్నారు. కేంద్రం ఎప్పుడు వేస్తే అప్పుడు వెయ్యాలని ఆదేశించారు. ఆర్థిక శాఖ అధికారులకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తగిన ఆదేశాలు జారీ చేశారు.
రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి రాష్ట్ర పారిశ్రామికీకరణ గురించి వివిధ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో ఈ కూటమి ప్రభుత్వం యొక్క బీజేపీ నాయకత్వంలో ఈ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఈ ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు ఇరవై లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలి. రాష్ట్రంలోని రైతుల యొక్క సంక్షేమం కానివ్వండి, గ్రామీణ ఆర్థిక అభివృద్ధి కానివ్వండి, ఇవన్నీ సాధించాలనే లక్ష్యంతో పనిచేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగానే పదిహేనో తారీఖున ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన జరిగిన ఎస్ఐబిపి మీటింగ్లో అనేక ఇన్వెస్ట్మెంట్స్కు సంబంధించిన నిర్ణయాలు తీసుకుని వాటన్నిటి ఆమోదం కోసం కేబినెట్ సమావేశంలో పొందుపరచడం జరిగింది. దాదాపు పదమూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడికి సంబంధించి వివిధ సెక్టర్స్లో ప్రతిపాదనలు ఏదైతే ఎస్ఐబిపి పరిశీలించిందో వాటన్నింటినీ కూడా ఈరోజు ప్రభుత్వం ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాను. దాంట్లో Deccan Fine Chemicals Private Limited పదిహేను వందల అరవై కోట్ల రూపాయల పెట్టుబడితో పద్దెనిమిది వందల మందికి ఉద్యోగ అవకాశాలు. Bharat Electronics Limited defence systems integration complex Government of India అది పద్నాలుగు వందల కోట్ల పెట్టుబడితో ఎనిమిది వందల మందికి ఉపాధి అవకాశాలు లభించేది. P U R Energy electronic vehicle manufacturing facility అంటే ఈ బ్యాటరీలు దాదాపు ఏడున్నర లక్షల ఈ టూ వీలర్స్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వెహికల్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ కోసం పదిహేడు వందల.
గతంలో ఉన్న పీడిఎస్ రైస్ పంపిణీ వ్యవస్థ ఏదైతే ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల షాపుల్లో ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం నుంచి రాత్రి వరకు ప్రజలకి అందుబాటులో ఉండి సరుకులు సరఫరా చేసే వ్యవస్థని కుట్రపూరితంగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాష్ట్రానికి అపార నష్టం కలిగిస్తూ వినియోగదారులు కూడా కనివిని ఎరగని రీతిలో ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొచ్చారు. వేకెన్సీస్ కూడా సుమారు ఐదు వందల డెబ్బై వ్యాన్లు ఈ రోజుకి కూడా మాకు దాని గురించి పూర్తి సమాచారం లేదు. ఎవరైతే పాపం ఎదురు చూస్తున్నారో రేషన్ వాళ్ళకి ఆ సమయానికి అందదు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే చాలామంది పాపం పనులకు వెళ్ళే వాళ్ళు కూడా పనులు మానేసుకుని ఫలానా రోజు వ్యాన్ వస్తుందని వాళ్ళు ఎదురు చూసుకుంటూ ఇబ్బంది కరే ఇబ్బంది ఇబ్బంది పడే పరిస్థితులు చాలా క్లియర్గా అనేక సందర్భాల్లో మాకు మా దృష్టికి వచ్చినాయి. అంటే మూడు ఫేర్ ప్రైస్ షాపులకి అనుగుణంగా ఒక వ్యాన్ని ఏర్పాటు చేశారు. తద్వారా డైవర్షన్ చాలా భారీ ఎత్తున జరిగింది. ఇది అనేక కోణాల నుంచి మేము దర్యాప్తు చేసి మాకు వచ్చిన రిపోర్ట్స్ మేరకు, అదేవిధంగా ఈ రోజున ఆర్థిక వ్యవస్థ అంటే ఇంకా మేము ఇంకొక మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు వెచ్చించాల్సి వస్తుంది వీళ్ళ కాలం మొత్తం పూర్తి చేసుకుంటే. అయినా ఏమీ ఉపయోగం లేదు. వినియోగదారులకు ఏ విధమైన అడిషనల్ సర్వీస్ ఇవ్వలేకపోతున్నాం. ఫేర్ ప్రైస్ షాప్ అయితే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం నుంచి రాత్రి వరకు ఓపెన్ ఉండి వినియోగదారుడు ఎప్పుడైనా వెళ్ళి ఆ షాప్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఒకవేళ ఆ రెండు మూడు రోజులు వెళ్ళలేకపోయినా ఖచ్చితంగా ఆ పదిహేను రోజుల లోపే వెళ్ళగలిగేవాళ్ళు. అసలు ఎంత దురుద్దేశంతో ఈ స్కీమ్ని ప్లాన్ చేశారంటే, ఎక్కడైనా మనం చూసాం ఒక వ్యాన్ కొని కేవలం పదిహేను రోజులకే దాన్ని వినియోగించేటట్టు డిజైన్ చేశారు. నెలలో పదిహేను రోజులు ఖాళీగా ఉండేటట్టు, ఖాళీగా ఉన్నా సరే ఆ డ్రైవర్కి ఆ ఖర్చులకి కార్పొరేషన్ నుంచి భరి.
రోహింగ్యాల వలసలతో నిరుద్యోగం, అంతర్గత భద్రతకి ప్రమాదం ఉందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. వారు స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడంలో వ్యవస్థలోని కొంతమంది పాత్ర ఉందని చెప్పారు. సరిహద్దుల్లో సైనికుల అప్రమత్తత కంటే మిన్నగా పోలీసులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. దక్షిణాది రాష్ట్రాలు ఉగ్రవాదుల సున్నితమైన లక్ష్యాల్లో ఉన్నాయని తెలిపారు. గన్నవరం విమానాశ్రయంలో జాతీయ మీడియాతో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. తీరంలో కొత్త వ్యక్తుల కదలికలపై నిఘా ఉంచాలని పవన్ కళ్యాణ్ తెలిపారు.
My concern regarding uh, especially uh, internal security, when uh, country center is waging a war with, you know, to, uh, enforcing the borders to be safe and everything, but also state should take a very active participation in uh, being vigilant in the within the internal about internal security. And my concern is al- always about this is Andhra Pradesh and the South is a very soft target. We could uh, previously we had seen in Coimbatore bomb blast and happened, and in uh, Gokul Chat and all. I'm quite, quite concerned about it.
And especially in Kakinada port also, I have the um, whatever inputs I had, uh, based on that I think uh, I have spoken. Especially when uh, a particular person called Mister Uh, who been apprehended by uh, joint operation by both Telangana and uh, uh, A P police. I think that's a uh, issue of concern for all of us. And I want to make sure that uh, state police should be vigilant about it. That is one thing. And also state has a uh, fundamental responsibility to make sure uh, internal security is uh, being taken care of. That is uh, one uh, concern I have. I think that's what I had expressed. And also about uh, regarding uh, Rohingyas, uh, for last few years, I'm, I'm saying, uh, I can say from two thousand seventeen to two thousand eighteen, I had been noticing and people have been complaining to me when, I, when we were uh, uh, when we were in opposition, uh, two thousand seventeen, two thousand eighteen, especially in certain parts of uh, A P, a lot of people are coming from Bengal and uh, they're taking our jobs, and we are losing the uh, our employment. And this is uh, this came from goldsmith, this came from, uh, especially uh, I heard it more from a, uh, goldsmith sector. I said, where these guys are coming from? These guys are coming from uh, Kolkata. I said, in all these decades, uh, uh, Calcutta been uh, is a part of it, West Bengal is a part of it. How come sudden influx of uh, migration from then we understood that it is from uh, Rohingya, um, people, whatever, uh, Myanmar. <clears throat> And the problem is, in Telangana or Andhra Pradesh, the main concern is the job should uh, get for locals only. And even the previous government also said uh, uh, major percentage should uh, job should go to only for locals. I think everyone's concern is that to give a, if you don't give provide a local employment, that, that would be an issue. Even if you have, if you look at uh,
రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుందని వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. కలియుగంలో రాజకీయాలు చేయాలంటే భయం ఉండకూడదు, కేసులకు జైళ్లకు భయపడకూడదు. అలా అయితేనే రాజకీయాలు చేయగలం, తెగువ ధైర్యం ఉంటేనే రాజకీయాలు చేయగలం. చంద్రబాబు చేస్తున్న రాజకీయాలు ఉన్నాయి అంటూ వైఎస్ జగన్ వ్యాఖ్యానించారు. ఈ మేరకు స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి భేటీ అయ్యారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మున్సిపాలిటీ, పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం మున్సిపాలిటీ, శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి మండలం గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజా ప్రతినిధులతో సమావేశమైన వైఎస్ జగన్ తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు.
ఎటువంటి పరిస్థితుల మధ్య ఈరోజు మన రాష్ట్రంలో మనందరం ఈరోజు ప్రయాణం చేస్తూ ఉన్నాము అన్న సంగతి నాకన్నా బెటర్గా కూడా మీకే బాగా తెలుసు. ఎందుకనంటే ఈరోజు ఒక రాక్షస యుగంలో ఉన్నాం. నేను మొన్న ఎవరో నా దగ్గరకు వస్తా ఉన్నప్పుడు కూడా నేను ఏదో అంటా ఉంటే, కలియుగంలో రాజకీయాలు చేయాలి అని అంటే, అంటే ఈ యుగం చంద్రబాబు యుగంలో రాజకీయాలు చేయాలి అని అంటే ఈ రాజకీయాలు చేసేటప్పుడు కేసులు వేస్తారు అన్న భయం లేనప్పుడే రాజకీయాలు చేయగలుగుతాం. జైళ్ళకు పంపినా కానీ పర్వాలేదు చంద్రబాబు నిన్ను ఎదుర్కొంటామనే ధైర్యం ఉంటేనే రాజకీయాలు చేయగలుగుతాం. అలా ఉండగలిగిన తెగువ ఎవరికైనా ఉంటేనే రాజకీయాల్లో ఉండగలగాలి, చేయగలగాలి అనేది మాత్రమే ఈ కలియుగంలో మనం నేర్చుకుంటా ఉన్న పాఠం అని చెప్పి చెప్తా ఉంటాం. ఈరోజు నిజంగానే రాజకీయాలు అలానే తయారయ్యి చంద్రబాబు నాయుడు ఈరోజు చేస్తూ ఉన్న రాజకీయంలో కనీసం ఒక్క పర్సెంట్ కూడా మనం ఆ రోజుల్లో ఎప్పుడు చేయలే. ఆ రోజుల్లో మనం ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది జరగకూడదు అనే ఆలోచనలు చేసాం. ఇన్ఫ్యాక్ట్ నాకు బాగా గుర్తుంది, తాడిపత్రి మున్సిపల్ ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. మనం రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలన్నీ మనం స్వీప్ చేసినాం. రాష్ట్ర వ్యాప్తంగా జెడ్పీటీసీలు స్వీప్ చేసినాం, ఎంపీటీసీలు స్వీప్ చేసినాం, సర్పంచ్ స్థానాలు స్వీప్ చేసినాం. మున్సిపల్ ఎలక్షన్లలో కూడా మనం ఓడిపోయింది బహుశా రాష్ట్ర వ్యాప్తంగా ఒక రెండు మున్సిపాలిటీలు మనం ఓడిపోయినాం. అందులో తాడిపత్రి ఒకటి. వాళ్ళకు పద్దెనిమిది, మనకు పదహారు. కేవలం మనకు వాళ్ళకు తేడా రెండు. మన ఎమ్మెల్యే వండుకొని అన్న రెండైనా తేడా ఎత్తేద్దామన్నాడు. ఆ రోజు నేను నాకు బాగా గుర్తుంది, అదే నేను ఒప్పుకోలే. మన ఎమ్మెల్యే అయినని కూడా నేను హౌస్ అరెస్ట్ చేయించిన, మన ఎమ్మెల్యేని నేను హౌస్ అరెస్ట్ చేసి ఎన్నిక జరిపించిన, జరిపించి తాడిపత్రి మున్సిపాలిటీ సవ్యంగా జరిగించి చివరిగా తెలుగుదేశం పద్దెనిమిదికి పద్దెనిమిదికి వాళ్లకు, పదహారుకు పదహారు మనకు న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక జరిగింది ఆ రోజు.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ మినీ మహానాడు ఉత్సాహంగా నిర్వహించారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే గల్లా మాధవి, మేయర్ కోవెలమూడి రవీంద్ర, ఇతర నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. రాష్ట్రంలో వెలుగులు నింపే విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా నేతలు తెలిపారు. అన్ని వర్గాల సంక్షేమం కూటమి ప్రభుత్వం ద్వారానే సాధ్యమవుతుందని అన్నారు. అదేవిధంగా కడపలో జరిగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర స్థాయి మహానాడులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ ద్వారానే ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలిపారు.
కార్పొరేటర్లకి, వేదిక మీద ఉన్న పెద్దలకు, చాలా చాలా సేపు అయింది, అరగంట సేపు అయింది, మీరు అందరూ కూడా వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తే ఎంతో మంది కలవడం, అలాగే గుర్తింపు కార్యకర్తలు తీసుకురావాలనే ఉద్దేశంతో మరి కడప జిల్లాలో ఆ మీరు అవన్నీ కూడా ఇందాక ప్రెస్ మీట్లో చెప్పారు, తర్వాత చెప్తారు.
ఆడించిన ఓ ధీరోదాత్తుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత వారి బాటలోనే నారా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు.
ముందు మనం చెప్పేసుకోవాలి.
మరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కడపలో జరగబోయే మహానాడుని పురస్కరించుకొని ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక మినీ మహానాడుని ఏర్పాటు చేసుకొని అందరం కూడా కార్యాచరణ ఏంటో దాని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేయబోతా ఉన్నాము. మరి అన్ని మహానాడుల్లో అంటే ఇప్పటిదాకా జరగ జరిగిన మహానాడుల్లో కల్లా కూడా రేపు జరగబో మహానాడు చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఒక చీకటి రాజ్యాన్ని చూసి వెలుతురులోకి వచ్చిన తర్వాత జరుపుకోబోయే ఒక పండుగ కార్యక్రమం రేపు జరగబోయే మహానాడు. మరి మనందరికీ తెలిసిందే, మహనీయులు నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజుని పురస్కరించుకొని ప్రతి ఏటా ఈ మహానాడుని జరుపుకుంటూ తెలుగుదేశం పార్టీ యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తూ ఏ అంశాల మీద అయితే ఏ స్ఫూర్తితో అయితే ఈ తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసుకున్నామో దాని గురించి మాట్లాడుకుంటూ, అదేవిధంగా కార్యకర్తల అండా దండతో ముందుకు వెళ్తున్న మా అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క విజనరీ ఆలోచనలతో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పడుతున్న ఎన్నో రకాల ఎన్నో రకాలైన అశేష కృషిని మేమందరం కూడా మరొక్కసారి స్మరణ చేసుకుంటూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల యొక్క సంక్షేమ శ్రేయస్సు కోసం ఏమేం చేయాలో ఒక అజెండాని రూపొందించుకొని ముందుకు వెళ్తూ ఉన్నాము. అయితే నియోజకవర్గ స్థాయిలో కూడా అనేక సమస్యలు ఇప్పటికే చుట్టుముట్టై ఉన్న పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా సమగ్రంత సమగ్రంగా అందరం కలిసి కుటుంబ సభ్యుల్లాగా చేయి చేయి కలిస్తేనే ఏ సమస్యకైనా పరిష్కారం వస్తుందని బలంగా నమ్మేది తెలుగుదేశం పార్టీ. అందుకోసమని ఈరోజు నాయకులము, కార్యకర్తలము అందరం కూడా ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏ విధంగా అయితే ముందుకు వెళ్ళాలో మేము మాట్లాడుకోబోతా ఉన్నాము. మరి ఎన్నో రకాలైన మనకి ఈ యొక్క ఎన్డీఏ కూటమి గెలిచినప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన అభివృద్ధి
ఈ మహానాడుని మన జిల్లా పార్టీ ఆఫీసులో మనం జరుపుకుంటున్నాం. దీని ముఖ్య ఉద్దేశం, మనం ఆనవాయితీగా ప్రతి మహానాడుకి ముందు జిల్లా మహానాడులో కాన్స్టిట్యున్సీ వైజ్గా మహానాడు ఏర్పాటు చేసుకుంటాం, మనందరికీ తెలిసిన విధమే. దానిలో భాగంగా ఈరోజు ఈ మినీ మహానాడు జరుపుకుంటున్నాం. మాధవి గారి అధ్యక్షతన ఒక ఎనిమిది ఎజెండాలని ఈ యొక్క ఈ రోజున గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యూన్సీలో ప్రవేశపెట్టడం జరిగింది. మొదటి ఎజెండా, ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన త్రివిధ దళాల సైనికులకి అభినందనలు మరియు ఉగ్రవాదుల దాడిలో అమరులైన ప్రజలకు, సైనికులకు సంతాపం తెలియజేస్తూ తీర్మానం చేయడం అయింది. రెండోది, అమృత్ టూ అనే పథకం కేంద్ర ప్రభుత్వం పథకం ద్వారా ఈ యొక్క గుంటూరు పట్టణానికి మంచినీటి కొరత తీర్చుటకు నిధులు కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కృతజ్ఞతలు తెలుపుతూ తీర్మానం చేయడం అనేది. అట్లాగే మూడోది, గుంటూరు ప్రజలు చిరకాల వాంఛిన శంకర్లాల్ సార్ ఓబీని పునర్నిర్మాణంలో నిధులు కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కృతజ్ఞతలు తెలుపుతూ తీర్మానించడం జరిగినది. నాలుగు, ఆంధ్ర ఆంధ్రుల కలల రాజధాని అమరావతి నిర్మాణంకు నిధులు కేటాయించిన శంకుస్థాపన చేసిన ప్రధాని నరేంద్ర మోడీ గారికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ తీర్మానించడం అయినది.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో అసంపూర్ణంగా మిగిలిపోయిన under ground drainage system project నిధులు కేటాయించవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తూ తీర్మానించడం అయినది. అట్లాగే గుంటూరు పశ్చిమ
గుంటూరు మిర్చి యార్డులో భారీగా అక్రమాలు జరిగాయని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. ఆరు వందలకి పైగా లైసెన్సులు ఉన్నప్పటికీ ఇంకా కొత్తవి కావాలని అడుగుతున్నారని చెప్పారు. ఈ విషయంలో కొందరు వ్యక్తులు తనని సంప్రదిస్తున్నారని అన్నారు. ఈ మేరకు గుంటూరులో ఎమ్మెల్యే మాధవి మీడియాతో మాట్లాడారు. మిర్చి యార్డ్ అవినీతిని సహించేది లేదని ఉక్కుపాదం మోపుతామని చెప్పారు. ఇందుకోసం మంత్రులకి విజ్ఞప్తి చేస్తూ లేఖలు అందిస్తామని అన్నారు. జీరో బిజినెస్ మొదలుకొని రైతులకి పెట్టే ఉచిత భోజనంలో కూడా వందల కోట్లు రూపాయలు దోచేశారని ఆరోపించారు. మిర్చి యార్డు అక్రమాలని సీఎం చంద్రబాబు మంత్రుల దృష్టికి తీసుకువెళ్లి తగిన విధంగా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే గల్లా మాధవి పేర్కొన్నారు.
నా పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న మిర్చి యార్డ్లో లైసెన్సుల కేటాయింపు కోసం నిరంతరం నా పార్టీ ఆఫీస్కి కేటాయించవలసిందిగా కోరుతూ అనేక అభ్యర్థనలు నాకు వస్తూ ఉన్నాయి, రిప్రజెంటేషన్స్ వస్తూ ఉన్నాయి. వీటి గురించి ప్రస్తావించే ముందు గత ఐదు సంవత్సరాల్లో మిర్చి యార్డ్లో జరిగిన అవత అవకతవకలు మనందరికీ తెలిసిందే. విజిలెన్స్ వారిని ఏర్పాటు చేసుకుని మరి దాంట్లో జరిగిన కుంభకోణాలని, అవినీతిని మనం బయటపెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నాము. మరి ఇలాంటి క్రమంలో ఇప్పటికే ఆరు వందల పైచిలుకు లైసెన్సులు ఇచ్చి ఎన్నో అక్రమాలకు గురి చేసి బినామీ పేర్లతో ఈ లైసెన్సులన్నీ ఉండి నిజంగా జరుగుతున్న వ్యాపారం ఒక రెండు వందల కంటే లేని క్రమంలో ఈరోజు ఆరు వందల ముప్పై ఐదు లైసెన్సులు రన్ అవుతున్న క్రమంలో మిగతా అన్నీ కూడా కేవలం బినామీ పేర్లతో ఉన్న పరిస్థితుల్లో ఇంత అవినీతి జరుగుతున్న క్రమంలో మళ్ళీ కొత్తగా లైసెన్సుల్ని ఇవ్వాలి అని చెప్పి నా దగ్గరికి నన్ను అభ్యర్థిస్తూ వస్తున్నారు. మరి వీటన్నిటికి కూడా ఒక చెక్ పెట్టే అవసరం ఉంది. మరి కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుంచి కూడా మాన్యశ్రీ అచ్చెన్నాయుడు గారు రివ్యూ మీటింగ్లో పెట్టుకొని కూడా ఇక్కడ జరుగుతున్న అవకతవకల మీద ఉక్కుపాదం మోపుతామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇంతవరకు కూడా లైసెన్సులు మనం కేటాయించలేని పరిస్థితి కూడా ఏర్పడింది. అయితే ఈ క్రమంలో కొత్త లైసెన్సులు అనే ఒక ఆలోచన, కొత్త లైసెన్సులు కేటాయింపులు అనే ఒక ఊహాగానాలు, మాటలు విని చాలామంది కూడా మాకు కావాలి అని చెప్పి సంప్రదిస్తున్న పరిస్థితుల్లో మరి ఎన్నో అవకతవకలు, అవినీతులు మయంగా మరి గత పాలకులు మిర్చి యార్డ్ని ఉంచేసిన పరిస్థితుల్లో ఈరోజు మళ్ళీ కొత్త లైసెన్సుల గురించి అడగడం నిజంగా బాధాకరంగా ఉంది. ఈ అంశాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ఒక రిప్రజెంటేషన్ రూపంలో అచ్చెన్నాయుడు గారికి, అదేవిధంగా మన కలెక్టర్ గారికి అండ్ మరి మన మిర్చి యార్డ్ కమిషనర్ గారికి, సిఎస్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి అందరికీ కూడా ఈ యొక్క రిప్రజెంటేషన్ని రెడీ చేసి ఇందులో జరుగుతున్న అవినీతి మీద ఉక్కుపాదం మోపాల్సిందిగా వారిని అభ్యర్థిస్తూ, కొత్త లైసెన్సుల మాట దేవుడెరుగు, ఉన్న లైసెన్సుల్లోనే ఎన్నో అవినీతి కార్యక్రమాలు జరిగినప్పుడు బాగా జరుగుతున్న వ్యాపారస్తులు ఏంటో గుర్తించి అవినీతికి పాల్పడని ఆ లైసెన్సులు మాత్రమే ముందుకు వెళ్ళేలాగా వారిని చర్యలు తీసుకునే విధంగా నేను కోరుతూ ఈ యొక్క లెటర్ని రెడీ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా దీన్ని అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఏదేమైనా కానీ పశ్చిమ నియోజకవర్గంలో ఎలాంటి అవినీతికి, అక్రమాలకి ఆస్కారం లేని ఒక రాజ్యాన్ని, పరిపాలనని అందించడమే నా ధ్యేయంగా ఈరోజు ఇక్కడ పరిపాలన చేయిస్తా కొనసాగిస్తూ ఉండాలి అని దృఢ నిశ్చయంతో ఉన్నాను. దానికి నా నాయకులందరూ కూడా నాకు సహాయ సహకారాలు నిత్యం గెలిచినప్పటి నుంచి కూడా అందిస్తూనే ఉన్నారు. ఈ ఐదేళ్ళు, రానున్న ఐదేళ్ళు ఆ పైనున్న చంద్ర చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కొనసాగుతూనే ఉంటుంది. ఈ క్రమంలో ఎక్కడా కూడా అవినీతి అక్రమాలకి పాల్పడని ఒక రాజ్యాన్ని అందించాల్సిందిగా మా లక్ష్యంగా మేము అందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. కార్యకర్తల అండదండతో ఈ యొక్క సుపరిపాలనని ప్రజలకు అందించే దిశగానే మేమందరం కూడా పరిపాలనని కొనసాగిస్తాము అని చెప్పి, ఇలాంటి అవినీతికి కానీ అక్రమాలకు కానీ ఎక్కడ ఇంకే సందర్భంలో కానివ్వండి, ఇంకెనీ అదర్ డిపార్ట్మెంట్లో కానివ్వండి జరిగితే ఉపేక్షించేది ఉండదు. నా దృష్టికి వచ్చిన ప్రతి దాని మీద కూడా ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి అని చెప్పి ఇందు మూలంగా మీడియా పూర్వకంగా ప్రతి ఒక్కరికి కూడా మనవి చేసుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
విద్యాశాఖకు మంత్రి నారా లోకేష్ మరింత సమయం కేటాయించాలని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు కోరారు. విద్యారంగ సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. అధికారులతో కాకుండా ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు జరిపితేనే సమస్యలు పరిష్కారం అవుతాయని ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వ పాఠశాలల నిర్వహణ, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా మంత్రి గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు విద్యాశాఖకి మరికొంత సమయాన్ని కేటాయించాలని నేను కోరుతున్నాను. ఎందువల్లంటే విద్యాశాఖ మనందరికీ తెలుసు, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఒక దశలో విద్యాశాఖకి నలుగురు మంత్రులు ఉండేవాళ్ళు. అంత విస్తృతమైనటువంటి పెద్ద శాఖ ఇది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిణామాలు పరిశీలిస్తే ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు పాఠశాలలకు సంబంధించి ఉపాధ్యాయులకు సంబంధించి తమ సమస్యలు పరిష్కరించాలని ఆందోళన చేస్తా ఉన్నారు. అధికారులతో చర్చల ద్వారానే ఈ సమస్యలు పరిష్కారం కావటం లేదు. ముఖ్యంగా హై స్కూళ్లలో శిక్షణకు సంబంధించి స్టూడెంట్స్ నలభై ఐదు మంది ఉండాలని ఇప్పుడు యాభై మూడు ఉన్నారు. అలాగే primary schools, model primary schools ఏవైతే పెడుతున్నారో అక్కడ ఎస్జిటిఎల్గా మోడల్ ప్రైమరీ స్కూల్స్ హెచ్ఎంస్ గా మరి పదోన్నతులు ఇవ్వాలని, స్కూల్ అసిస్టెంట్స్కి ఇవ్వకుండా. అదేవిధంగా సమాంతర మీడియం, సమాంతర మీడియం మరి మనకు తెలుసు, ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండు ఉండేది. గత ప్రభుత్వం ఒకే మీడియం చేసింది, అప్పుడు మనందరం కూడా వ్యతిరేకించాం. పీడిఎఫ్ ఎమ్మెల్సీలో బడి కోసం బస్సు యాత్రను కూడా ఆ రోజు నిర్వహించాం. కాబట్టి సమాంతర మీడియం ఉండాలని చెప్పేసి ప్రధానమైన అంశాలుగా వాళ్ళు ముందుకు వచ్చినాయి. నిన్నంతా కూడా అధికారులతో చర్చ చర్చ జరిగినప్పటికీ ఒక కొలిక్కి రాలేదు. ఈ రోజు మళ్ళీ చర్చలు జరుగుతున్నాయి.
నా సబ్మిషన్ ఏంటంటే, గౌరవ విద్యా మంత్రి గారు ఆయన పూనుకొని ఈ ఉపాధ్యాయ సంఘాల నాయకులందరినీ కూడా ఐక్యవేదికని పిలిచి వీటిని చర్చించి ఈ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి నేను పీడిఎఫ్ తరఫున కోరుతా ఉన్నాను. ఉపాధ్యాయులు అందరూ కూడా హ్యాపీగా వాళ్ళు జూన్ పన్నెండు నాటికి పాఠశాలలోకి ప్రవేశించాలంటే ఈ సమస్యలు పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం. కీలక నిర్ణయాలు తీసుకున్న కేబినెట్. జూన్లో అమ్మకు వందనం నగదు జమ చేయాలని తీర్మానం. రోహింగ్యాల వలసలతో నిరుద్యోగం, అంతర్గత భద్రతకి ప్రమాదం. పోలీసులు అప్రమత్తంగా ఉండాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచన. రాష్ట్రంలో రాక్షస పాలన సాగుతోంది. కలియుగంలో రాజకీయాలు చేయాలంటే కేసులు, జైళ్లకు భయపడకూడదు. వైఎస్ జగన్ వ్యాఖ్యలు. గుంటూరులో ఉత్సాహంగా టీడీపీ మినీ మహానాడు. అన్ని వర్గాలకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని నేతలు వెల్లడి. మిర్చియార్డ్ అక్రమాలని వెలికితీస్తామని ఎమ్మెల్యే మాధవి ప్రకటన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.